నా యూట్యూబ్ ఛానల్లో టోర్నమెంట్ గురించి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి బ్రదర్ అని కామెంట్ చేశారు. ఆ క్వశ్చన్ ఏంటంటే, జిల్లా స్థాయిలో ఖోఖో టోర్నమెంట్ జరుగుతున్నప్పుడు 34 టీమ్స్, 34 టీములు పాల్గొన్నాయి. 34 టీములు పాల్గొన్నప్పుడు 3rd క్వార్టర్లో 2nd రౌండ్లో వచ్చు మ్యాచ్ల సంఖ్య అన్నారు. వచ్చు మ్యాచ్ల సంఖ్య ఎంత అని అడిగారు. వచ్చు మ్యాచ్ల సంఖ్య ఎంత అని అడిగినప్పుడు, సో ఇప్పుడు మనం 34 టీంలకు చూద్దాం. థర్డ్ క్వార్టర్లో సెకండ్ రౌండ్లో, ఫస్ట్ రౌండ్లో కాదు, సెకండ్ రౌండ్లో ఎన్ని మ్యాచ్లు వస్తాయంటుంది. ఓకేనా? రైట్. ఫస్ట్ చూడండి, 34 టీమ్స్, 34. ఓకేనా? 34 టీమ్స్ ఇలా వచ్చినప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలి? 4 క్వార్టర్లు విభజించాలి. ఇక్కడ థర్డ్ క్వార్టర్ అని ఇచ్చాడు కదా, సో ఆటోమేటిక్గా 4 క్వార్టర్లు, 4 క్వార్టర్స్ అన్నప్పుడు సూత్రం ఏంటి? N by 4. N అంటే number of teams. Number of teams ఎన్ని? 34. 34 బై 4 అంటే 4 1 జా 4 8 జా 4 8 జా ఎన్ని? 32. 32 అంటే ఇక్కడ మనకు 34 ఇచ్చారు కాబట్టి 4 8 జా 32 అంటే ఒక్కొక్క క్వార్టర్లో క్వార్టర్ 1లో 8 వస్తాయి, క్వార్టర్ 2లో 8 టీమ్స్ వస్తాయి, క్వార్టర్ 3లో 8 టీమ్స్ వస్తాయి, క్వార్టర్ 4లో 8 టీమ్స్ వస్తాయి. ఓకేనా? క్వార్టర్ 2లో 8 టీమ్స్ వస్తాయి. అయితే ఇక్కడ మనకి ఇంకా రెండు టీములు మిగిలి ఉంటాయి. సో రెండు టీములు మిగిలి ఉన్నప్పుడు టీములు ఇచ్చే విధానం చెప్పాను నేను ఆల్రెడీ. టీములు ఇచ్చే విధానం ఎలా ఉండాలి, ఇలా రాసుకోవాలని చెప్పా. ఓకేనా? 1 థర్డ్. ఇది టీములు ఇచ్చే విధానం ఏది? ఇక్కడ నుంచి ఇలా ఇవ్వాలి. ఫస్ట్ 1, తర్వాత థర్డ్, తర్వాత 2, తర్వాత 4. అది టీములు ఇచ్చే విధానం. ఒకవేళ వయసు ఎక్కువ వస్తే ఫోర్త్ ఇవ్వాలి, తర్వాత థర్డ్ సెకండ్ ఇవ్వాలి, థర్డ్ 1 ఇవ్వాలి. సో ఇక్కడ రెండు టీములు ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ క్వార్టర్ 1లో ఒకటి ఇవ్వాలి, క్వార్టర్ 1లో ఒకటి ఇవ్వాలి, తర్వాత క్వార్టర్ 3లో ఇక్కడ ఒకటి ఇవ్వాలి. ఓకేనా? టోటల్గా క్వార్టర్ 1లో 9 టీమ్స్ వస్తాయి, క్వార్టర్ 2లో 8 టీమ్స్ వస్తాయి, క్వార్టర్ 3లో 9 టీమ్స్ వస్తాయి, క్వార్టర్ 4లో 8 టీమ్స్ వస్తాయి. టోటల్గా 34 టీమ్స్ వస్తాయి. 34 టీమ్స్ టోటల్గా. ఓకేనా? ఇది సో అప్పుడు క్వార్టర్ 1లో ఎన్ని టీమ్స్? 9 టీమ్స్. క్వార్టర్ 1లో 9 టీమ్స్. తర్వాత క్వార్టర్ 2లో 8 టీమ్స్, 3 4 5 6 7 8, 8 టీమ్స్. తర్వాత క్వార్టర్ 3లో 9 టీమ్స్, 1 2 3 4 5 6 7 8 9. ఓకేనా? తర్వాత క్వార్టర్ 4లో 8, 1 2 3 4 5 6 7 8 వస్తాయి. ఓకేనా? ఇవి క్వార్టర్లకు టీంలు వచ్చే విధానం ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్పాను. క్వార్టర్ 3, క్వార్టర్ 4. అయితే మన క్వశ్చన్ ఏమని అడిగాడు? సెకండ్ రౌండ్లో థర్డ్ క్వార్టర్లో 2nd రౌండ్కి వచ్చే మ్యాచ్ సంఖ్య అన్నాడు. అప్పుడు 34 టీమ్స్ వచ్చాయి కదా, మరి బైస్ ఎన్ని వచ్చాయో చూసుకోవాలి కదా. 34 టీమ్స్ అంటే ఏ పవర్ ఆఫ్ 2 సంఖ్య దగ్గర ఉంది. అప్పుడు 64 64 64 minus 34 is equal 30, 30 buys వచ్చాయి. బైస్ కనుక్కునే విధానం number of teams power of అధిక సంఖ్యలోంచి తీసేయాలి. అంటే పవర్ ఆఫ్ అధిక సంఖ్య ఏది ఇప్పుడు 64, నెంబర్ ఆఫ్ టీమ్స్ ఎన్ని 34, తీసేస్తే 30 బైస్, 30 బైసులు, 30 బైసులు వచ్చాయి. 30 బైసులకి మనము ఈ క్వార్టర్లో బైస్ ఇచ్చే విధానం ఏంటి, సూత్రం ఏంటి? NB by 2 అంటే NB by 4. అప్పుడు 4 NB అంటే 30, నెంబర్ ఆఫ్ బైస్ 30, 4 4 1 జా 4 7 జా 4 7 జా 28, 4 7 జా 28 అంటే ఇంకా రెండు టీం రెండు బైసులు మిగులుతాయి. అప్పుడు క్వార్టర్ 1లో క్వార్టర్ 1కి 7 బైస్, క్వార్టర్ 2కి 7 బైస్, క్వార్టర్ 3కి 7 బైస్, క్వార్టర్ 4కి 7 బైస్ ఉంటుంది. ఇంకా రెండు బైసులు మిగిలి ఉన్నాయి కదా, రెండు బైసులు మిగిలి ఉన్నాయి కాబట్టి మనం బైస్ ఇచ్చే విధానం ఏంటి? 4కి ఫస్ట్ ఇవ్వాలి, క్వార్టర్ 4లో ఫస్ట్, తర్వాత క్వార్టర్ 2లో ఫస్ట్, తర్వాత క్వార్టర్ 3కి ఇవ్వాలి. సో ఇక్కడ రెండు బైసు ఇచ్చేసాం కాబట్టి ఇంకా అవసరం లేదు. సో క్వార్టర్ 1లో 7 బైసు, క్వార్టర్ 2లో 8 బైసు, క్వార్టర్ 3లో 7 బైసు, క్వార్టర్ 4లో 8 బైసు. ఓకేనా? ఇది ఇవ్వాలి. సో ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి ఇక్కడ థర్డ్ క్వార్టర్ చూసుకోవాలి. ఎందుకంటే థర్డ్ క్వార్టర్లో 2nd రౌండ్ అడిగాడు కాబట్టి థర్డ్ క్వార్టర్ ఒకటి చూసుకోవాలి. థర్డ్ క్వార్టర్ ఎన్ని బైస్ వచ్చాయి చూడండి. అప్పుడు థర్డ్ క్వార్టర్లో 7 బైస్ వచ్చాయి అంతే కదా. థర్డ్ క్వార్టర్లో 7 బైస్ వచ్చాయి. సో థర్డ్ క్వార్టర్ ఏంది ఇక్కడ బైస్ 7 బైస్ కాబట్టి బైస్ 1 ఎన్ని 7 కదా, by 1 by 2 by 3 by 4 by 6 by 1 2 3 4 5 6 7 by 7 7 వచ్చినాయి. 7 వచ్చినప్పుడు ఇక్కడ ఇంకా 2 మిగిలి ఉంటాయి. అంటే మొత్తం 9 టీమ్స్ కదా, టీమ్స్ ఎన్ని 9 టీమ్స్ కాబట్టి 7 బైస్ ఇచ్చినప్పుడు 2 మిగిలి ఉంటాయి. అప్పుడు 21కి 22కి మ్యాచ్ జరుపుతాం, 21కి 22కి మ్యాచ్ జరుపుతాం. ఇది ఫస్ట్ రౌండ్ అయిపోయింది. 21కి 22 మ్యాచ్ జరిపినప్పుడు 21 గెలిచింది అనుకుందాం, 21 గెలిచింది అనుకుందాం ఇక్కడ, ఓకేనా? అప్పుడు మ్యాచ్ అది ఫస్ట్ రౌండ్ అయిపోయింది. ఇక్కడ మనకి ఏం అడిగాడు, 2nd రౌండ్లో వచ్చు మ్యాచ్ల సంఖ్య అని అడిగాడు. ఓకేనా? ఇది ఫస్ట్ రౌండ్ అయిపోయింది. బై ఇచ్చినప్పుడు 2nd రౌండ్ కదా ఆడేది. సో ఇక్కడ నుంచి చూసుకోండి, 18 19 ఆడుతుంది. 20 ఇక్కడ 20 ఇక్కడ 21 గెలిచింది కదా, 20 22 21 22 ఆడితే 21 గెలిచింది. 20 21 ఆడినప్పుడు ఆడతారు. తర్వాత 23 24 ఆడతారు. తర్వాత 25 26 ఆడతారు. ఇది సెకండ్ రౌండ్. అప్పుడు సెకండ్ రౌండ్లో ఎన్ని మ్యాచ్లు వచ్చినాయి చూడండి. సెకండ్ రౌండ్లో 1 2 3 4, 4 మ్యాచెస్ వచ్చాయి. ఇది ఆన్సర్. ఎన్ని మ్యాచ్లు వచ్చాయి? 4 మ్యాచ్లు వచ్చాయి. ఓకే, లేదు అదే మనకు సెకండ్ క్వార్టర్లో, అప్పుడు సెకండ్ క్వార్టర్లో ఎన్ని మ్యాచ్లు వస్తాయి? సెకండ్ క్వార్టర్లో ఎన్ని మ్యాచ్లు వస్తాయి? 1 2 3 4 5 6 7 8 8 టీమ్స్ ఉన్నాయి కాబట్టి సెకండ్ క్వార్టర్లో బైస్ ఎన్ని? 8 టీమ్స్ ఉన్నాయి. సో 8 టీమ్స్ ఉన్నాయి, బైస్ కూడా 8 ఉన్నాయి. అంటే బైస్ అన్నిటికి వస్తుంది, బైస్ అన్నిటికి వస్తుంది. సో బైస్ అన్నిటికి వస్తుంది కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా ఇది ఫస్ట్ రౌండ్ అయిపోద్ది. సెకండ్ రౌండ్లో ఎన్ని వస్తాయి? సెకండ్ రౌండ్లో 4 మ్యాచెస్ వస్తాయి. ఓకేనా? ఇవి ఒకవేళ అదే క్వార్టర్ వన్లో ఎన్ని మ్యాచ్లు వస్తాయంటే, క్వార్టర్ వన్లో సెకండ్ రౌండ్కి ఎన్ని మ్యాచ్లు వస్తాయంటే, క్వార్టర్ వన్లో ఎన్ని టీమ్స్ ఉన్నాయి? 9 టీమ్స్ ఉన్నాయి. బైస్ ఎన్ని ఉన్నాయి? 7 బైస్ ఉన్నాయి, 7 బైస్ ఉన్నాయి. సేమ్ ఇక్కడ ఎన్ని మ్యాచ్లు వచ్చాయి? ఇక్కడ ఎన్ని మ్యాచ్లు వచ్చాయి చూడండి. బైస్ ఎన్ని ఇవ్వాలి ఇప్పుడు? బైస్ 7 ఇవ్వాలి. 1 2 3 4 5 6 7, 7 బైస్ ఇచ్చాము. 4 5కి ఫస్ట్ రౌండ్లో మ్యాచ్ జరుగుద్ది, ఫస్ట్ రౌండ్లో మ్యాచ్ జరుగుద్ది. ఇక్కడ 4 గెలిచింది అనుకుందాం. ఇప్పుడు సెకండ్ రౌండ్లో 1 2కి ఒక మ్యాచ్, 3కి 4కి ఒక మ్యాచ్, 6కి 7కి ఒక మ్యాచ్, 8కి 9కి ఒక మ్యాచ్. ఎన్ని మ్యాచ్లు వచ్చాయి? 1 2 3 4, 4 మ్యాచ్లు వచ్చాయి. ఓకేనా? ఇది అంటే మనం ఆటోమేటిక్గా ఫస్ట్ ఏం చేయాలి? వచ్చిన టీములు క్వార్టర్కి విభజించాలి. క్వార్టర్కి విభజించినప్పుడు తర్వాత బైస్ ఎన్నో కనుక్కోవాలి. Buys quarter 1, quarter 2, quarter 3, quarter 4 అట్లా విభజించి బైస్ ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత అప్పుడు థర్డ్ క్వార్టర్లోని ఎన్ని బైస్ ఉన్నాయి, ఫస్ట్ రౌండ్లో ఎన్ని టీమ్స్ ఆడాయి, ఎన్ని మ్యాచ్లు వచ్చాయి, సెకండ్ రౌండ్లో ఎన్ని టీమ్స్ వచ్చాయి, ఎన్ని మ్యాచ్లు ఆడాయి, సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనా? ఇది క్వశ్చన్కి ఆన్సర్ ఏంటప్పుడు థర్డ్ క్వార్టర్లో సెకండ్ రౌండ్లో వచ్చే మ్యాచెస్ సంఖ్య అంటే 4 matches, 4 matches answer. Okay, right, thank you.